పవన్కి ఎలా చెక్, బరిలో వినాయక్.
ఏందంట?
వివి వినాయక్ని వైసీపీ తరపు నుంచి పోటీ చేయించాలనేది ఒక ఆలోచన.
ఎందుకు పాపం వివి వినాయక్ వచ్చి ఎందుకు పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు ఓడిపోతాడు చెప్పండి? ఏంటది
అంటే ఇద్దరు ఒకటే సామాజిక వర్గం చెందిన వాళ్ళు.
అంటే కాపు సామాజిక వర్గంలో ఉంటే వివి వినాయక్ని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద నుంచోబెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఆయన బలి చేస్తాడా? వివి వినాయక్ గారు వస్తారా? అంటే ఏమి లేదు ఇక్కడ అసలు ఇక్కడ ఏమి లేదు. పవన్ కళ్యాణ్ని లాస్ట్ టైము విపరీతంగా ఖర్చు పెట్టి అడ్డదిడ్డంగా ఆయన ఓడించాము. ఈసారి కూడా పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తే రాజకీయంగా ఆయన రాజకీయ సమాధి అయిపోతారు. అట్లాగే లోకేష్ని కూడా మంగళగిరిలో కూడా అట్లాగే ఓడించాలి. వీళ్ళిద్దరిని కనుక రాజకీయంగా ఈసారి కనుక ఓడించగలిగితే రెండుసార్లు ఓడిపోయారు కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనానికి అడ్డు ఉండదు, భవిష్యత్తు నాదే, వీళ్ళు ఎలక్షన్లోనే గెలవలేరు అనేటువంటి ఒక ఇది చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక ప్రయత్నానికి శ్రీకారం చుడుతున్నారనేది. ఆయన ఏదో ప్రోగ్రాంకి వెళ్ళినట్టున్నారు వి వినాయక్ గారు. ఆ ప్రోగ్రాంకి వెళ్తే దాన్ని ఏదో దానికి అటు పులిహార కలిపి దీనికి ఇటు పులిహార కలిపి చేశారు. అసలు ఎందుకు వాళ్ళు వీళ్ళు ఎందుకు మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పోటీ చేయొచ్చుగా, వాళ్ళు వీళ్ళు ఎందుకు అసలు? లేదా పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి ఉండేటువంటి అమర్నాథ్నో, లేకపోతే పాపం ఆయన సీటు చినిగిపోయింది, ఆ కాపు రామచంద్రారెడ్డి తిడుతున్నాడు ఆయన సీటు చినిగిపోయింది, ఆళ్ళ రామకృష్ణారెడ్డి లోకేష్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన సీటు చినిగిపోయింది, రోజా అది ఉండిద్దో లేదో డౌట్గా ఉంది.
డౌట్.
ఇక ఎంతమందిని టింగి టింగి టింగ్ అని కొట్టేస్తా పోతున్నారు కదా. అలాగే మరి వాళ్ళు వీళ్ళు ఎందుకు వచ్చి పోటీ చేస్తే మంగళగిరిలోనే ఉన్న
అంటే ఈసారి వీళ్ళు మెయిన్ బీసీ అనే అంశం మీదే ఈయన ఫోకస్ చేస్తున్నారు.
ఈ పద్దా ఇక నిద్రలేసిన కాడి నుంచి కులాలు ఏందండి బాబు? ఎవరు ఏ కులం ఏ కులానికి ఎవరు అన్నం పెట్టారు?
మెయిన్ దాని అంశం బేస్ చేసుకుని
ఏ కులం అన్నా ఏ కులం ఉన్న లీడర్ల కన్నా అన్నం పెట్టిందా? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోమనండి. ఎవరు కష్టం వాళ్ళు పడాల్సిందే, ఎవరు బాధ్యత వాళ్ళు పడాల్సిందే, ఎవరు దాని ముందుతోటి వాళ్ళు వెళ్ళాల్సిందే. అంతేగాని సరే వివి వినాయక్ వచ్చి కంటెస్ట్ చేసినా కానీ మంచిదే, ఏమైద్ది? పవన్ కళ్యాణ్ గారికి వివి వినాయక్ గారికి మంచి ఫైట్ జరిగితే అది కూడా బాగుండేది కదా. ఈసారి హరిహర బ్రహ్మాదులు అడ్డం వచ్చినా, ఈసారి ఎవరు వచ్చి పోటీ చేసినా, ఎవరొచ్చి యుద్ధం చేసినా, ఎవరొచ్చి పోరాడినా కానీ పవన్ కళ్యాణ్ గారిది గెలుపు, ఇటు లోకేష్ గారిది గెలుపు.
పక్కా.
వీళ్ళకి ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని యుద్ధాలు చేసినా, ఎన్ని పోరాటాలు చేసినా కానీ ఈసారి వీళ్ళని ఎవరు ఓడించడం అనేటువంటిది అసాధ్యమైనటువంటి విషయంగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి ఉంది. అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులు అట్లా అయినాయి. ఇప్పుడు మంగళగిరిలో ఆళ్ళ రామకృష్ణారెడ్డికి వెళ్ళిపోయారు, చిరంజీవిని పెట్టారు.
అట్లా అవును వెళ్ళిపోయాడు,
ఎక్కడ ఆయన యుద్ధం చేస్తాడు?
కొంచెం
మరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తాడు, మరి ఓటు స్ప్లిట్ అయిపోయింది.
స్ప్లిట్ అయిపోతాయి.
ఆల్రెడీ లోకేష్ తనేందో ప్రూవ్ చేసుకున్నాడు, తనేందో క్లారిటీ వచ్చింది మంగళగిరి ప్రజలకి. మంగళగిరి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్ణయాల వలన వాళ్ళు ఎంత నష్టపోయారో వాళ్ళ క్లారిటీ వచ్చింది. ఓకే, భీమవరం ఈసారి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు అనుకుందాం, లేదు మారొచ్చేమో, కానీ అక్కడ పోటీ చేశారు అనుకుందాం. అక్కడ ప్రభుత్వ వ్యతిరేకత ఎంత ఉంది, ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఎంత ఉంది, అక్కడ ఉన్నటువంటి నేతలు పవన్ కళ్యాణ్ గారు లేకపోవడంతో ఎంత నష్టపోయామనేటువంటిది వాళ్ళకి ఎంత అర్థమైంది.
తెలుసుకున్నాను. అవును,
అదే ఆయన ఉంటే ఈరోజు అసెంబ్లీలో ఎట్లుండేది, అక్కడ మనకు ఎంత గౌరవం ఉండేది అని అర్థమైంది. ఈసారి మరి వాళ్ళు పోటీ చేసిన టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తే భీమవరంలో ఎక్కడ అవతల ఎమ్మెల్యే సీటు గెలిచేది, ఏ రకంగా గెలిసిద్ది, ఎట్లా గెలిసిద్ది? ఇక మిషన్లు కనుక ఏదైనా అడ్డదిడ్డంగా పనిచేస్తే తప్పితే, ఆ మిషన్లో ఉండే కదా, టింగ్ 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 మనం ఇటు నొక్కి తడు పడతాయి అంటే అటు నొక్కి తిడు పడతాయి, ఇటు నొక్కి తడు పడుతున్నాయి అటు ఇటు పడుతున్నాయి అంటే నేనైతే నమ్మను వాటిని, అట్లా పడుతున్నాయి నేనైతే నమ్మను.
ఈవీఎంలో వదిలేండి.
కానీ అలాంటి ఏదో జరుగుతున్నాయి అనేటువంటి ఒక ప్రచారం అయితే ఉంది. ఇక అట్లాంటి ఏదైనా జరిగితే తప్పితే అందుకని అంది. మురళీనా?
మురళి గారు ఉన్నారు సార్.
మురళి, ఏంది ఎవరి మీద ఎవరిని తీసుకొచ్చి నుంచో పెడతానా ఏంటి?
సార్? సార్ ఏం లేదు సార్, అంటే కొంతమంది సెలబ్రిటీలు తీసుకొచ్చి రాజకీయంగా నిలబెడితే కనుక వైసీపీకి ఏమైనా కొంత అడ్వాంటేజ్ అవుతుందేమో అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యూహం సార్. ఆ వ్యూహంలో భాగంగా వివి వినాయక్ అండి, టాలీవుడ్లో కొంత ప్రముఖ దర్శకుడు, ఈ మధ్యకాలంలో పెద్దగా సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆయనకు పేరు ఉందండి. ఆయనదే పశ్చిమ గోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాళ్లపూడి గ్రామం సార్. అయితే ఈ మధ్యకాలంలో ఏదో జాతరకు వచ్చి ఆ సందర్భంగా అక్కడికి వచ్చినప్పుడు వైసీపీ వాళ్ళంతా స్వాగతం పలకడంతో ఆయన వైసీపీ పార్టీలోకి వెళ్తున్నారని ఒక ప్రచారం జరిగింది సార్. అయితే ఆయనకి ఏలూరులో కొంత సన్నిహితంగా ఉండే మిత్రులు ఉన్నారు సార్. వారు కూడా ఏదో కొంత ఇంట్రెస్ట్ ఉంది రాజకీయాల్లోకి రావాలని, అది వైసీపీయా టీడీపీయా జనసేన అని చెప్పలేని, ఆయన ఏదో కొంత రాజకీయాల పట్ల ఆసక్తిగా ఉన్నారని ఒక సమాచారం కూడా ఉంది సార్. దీంతో మొత్తం మీద వివి వినాయక్ రాజకీయాల్లోకి వస్తున్నాడు అనేది ఒక పెద్ద ఎత్తున ప్రచారం జోరుగా సోషల్ మీడియాలో ప్రచారం సాగుతుంది సార్. కొద్ది రోజుల క్రితం అంబటి రాయుడు కూడా వైసీపీ తీర్థం తీసుకున్నారు సార్. అలాగా అంటే ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క సెలబ్రిటీని పెడితే ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందేమో అని ఆ పార్టీ యోచన అయి ఉండదు సార్. కానీ ఇక్కడ ఒక ప్రధానమైన విషయం sir, V V Vinayak Telugu cinema industry దర్శకుడు అని ప్రతి ఒక్కరికి కనిపించగానే ముందు గుర్తుకొచ్చేది సినిమా నటులు కానీ సినిమాలు కానీ జగన్మోహన్ రెడ్డి సర్కార్లు ఎట్లాంటి ఇబ్బందులు పడ్డాయి, ప్రముఖ నటులందరూ ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఎట్లాంటి పరిస్థితులు ఎదురైనాయి అంటే చిరంజీవి అవ్వచ్చు, ప్రభాస్ అవ్వచ్చు, మహేష్ బాబు అవ్వచ్చు, వీళ్ళందరూ వచ్చినప్పుడు ఎదుర్కొన్నటువంటి సమస్యలు అన్నీ కూడా జనాల కళ్ళ ముందుకు మళ్ళీ గుర్తుకొస్తాయండి. అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా అందరు నటులు అభిమానులు ఉంటారండి. ఆ నటుల అభిమానులకు వాళ్ళ వాళ్ళకి ఎదురైనటువంటి ఇబ్బందులు, వాళ్ళ సినిమాలు వచ్చినప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి టిక్కెట్ల ధరల అంశాలు అన్నీ కూడా వినాయకుని చూడగానే వాళ్ళకి గుర్తుకొస్తాయండి. అక్కడ కూడా ఇంపాక్ట్ పడుతుందండి. సో అంటే సెలబ్రిటీస్ వచ్చినంత మాత్రాన్ని ప్రజలు సెలబ్రిటీస్ కోట్లేస్తే కనుక, అంటే చెప్పొచ్చు చెప్పకూడదు నాకు తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ కూడా చాలా పెద్ద సెలబ్రిటీ అండి, పాపం ఆయనకి ఇబ్బంది ఎదురైంది. అందుకని సెలబ్రిటీలు తీసుకొస్తే ప్రజలు ఓట్లేరు సార్, ప్రజలన్నీ కూడా ఆచితూచి చేస్తారు సార్. అయితే ప్రస్తుతానికైతే వినాయక్ వస్తున్నాడు అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది సార్. ఎక్కడ ఇప్పటివరకు ఆయన ఎక్కడ కూడా నేను రాజకీయాల్లోకి వస్తానని కానీ, లేకపోతే వైసీపీ నాయకులతో టచ్లో ఉన్నానని కానీ, లేకపోతే ఈ ఎక్కడ ఒక్క ప్రకటన కూడా ఆయన చేయలేదు.
అట్లా కాదు, ఇప్పటికే
కాకపోతే చాలా రోజుల తర్వాత ఆయన సొంత
పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఆల్రెడీ ఇప్పుడు ఒక అదే సామాజిక వర్గం నుంచి ఒక పెద్ద ఒక అధికార యంత్రాంగాన్ని, అధికారుల్ని, కొంతమంది నేతల్ని, కొంతమందిని జేఏసీగా ఫామ్ చేసి మీరు ఏమన్నా సరే మీరు మీ అందరూ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి మీరు పనిచేయాలి, ఎటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఓడించడం అనేది మీ లక్ష్యం, ఆయన రాజకీయంగా మీరు దెబ్బతీయాలని చెప్పి ఆల్రెడీ ఒక టీంని ఏర్పాటు చేసి ఆల్రెడీ దాని మీద వర్క్ చేయిస్తున్నారు. దాని మీద ఒక స్పీడ్గా ప్రయత్నం జరుగుతుందనేది బాగా బలంగా కూడా వినిపిస్తుంది. దానికి ఏదో పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న ఏదో కౌంటర్ ఇచ్చినట్లున్నారు. నా మీద కొంతమంది మా కాపు సంబంధించినటువంటి ముఖ్యుల చేత నన్ను మీద దాడి చేయించే ప్రయత్నం చేస్తున్నారు, తిట్టించే ప్రయత్నం చేస్తున్నారు అని కూడా ఆయన ఏదో కొంత తన ఆవేదన కూడా వ్యక్తం చేసినట్లున్నారు. అంటే ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికి వీళ్ళు ఎందుకు అలా డైవర్ట్ అయిపోయి పవన్ కళ్యాణ్ గారినే ఓడించాలి అని చెప్పని ఎందుకు అంత పెద్ద యుద్ధం చేయాల్సిన అవసరం ఏంది? ఏంటి పవన్ కళ్యాణ్ గారి మీద వాళ్ళకి అంత? సరే, జగన్మోహన్ రెడ్డి గారికి కోపం ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి కనుక ఈసారి కనుక పవన్ కళ్యాణ్ గారిని కనుక ఓడిస్తే 100% భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డం పవన్ కళ్యాణ్ గారు ఉండరు అనేటువంటి అభిప్రాయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఉంటే పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో ఖచ్చితంగా సీఎం అవుతాడు. ఆ రోజు ఆయన సీఎం అయ్యి ఒకసారి కానీ ఆయన కూర్చుంటే ఆయన పరిపాలన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా అవకాశం ఉండదు. సరే, అది రేపు అవుతాడా, ఇటు రేపు ట్రిప్లు అవుతాడా, నెక్స్ట్ అవుతాడా అనేది వేరే విషయం. కానీ ఆయన ప్రాతినిధ్యం చట్టసభల్లోకి వస్తే ఆయన ఏంటి, ఆయన విధానం ఏంటి తెలిసిపోయింది. అందుకని ఆయన రాకుండా చేయాలి అని అంటే ఆయన ఓడించాలి, ఓడించాలి అని అంటే వివి వినాయక్ లాంటి అభ్యర్థుల్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పాపం నాకైతే వినాయక్ గారు వస్తారని నాకైతే నమ్మకం లేదు, బట్ ఆయన వచ్చినా సరే. అదేవిధంగా సామాజిక వర్గంలో కొంతమంది కాపు నేతలని, అధికారులని వాళ్ళందరినీ తీసుకొచ్చి మీరు ఏమైనా సరే పవన్ కళ్యాణ్ గారిని నరికేయండి, పవన్ కళ్యాణ్ గారిని నరికేయండి, రాజకీయంగా నరికేయండి, రాజకీయంగా దెబ్బతీయండి, రాజకీయంగా ఓడించండి అని చెప్పని ఈ తండాలేందంట, ఇదేందంట బాబు. మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా రెడ్డి సామాజిక వర్గంలోంచి కొంతమందిని తీసుకొచ్చి మీరు పోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి అని చెప్తున్నాడు ఆయన. ఆయన ఎవడన్నా కొంతమందిని టీముని తయారు చేసి మీరు జేఏసీకి ఏర్పడి పోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి అని చెప్పని ఆయన పంపించాడా సామాజిక వర్గాన్ని?
లేదు లేదు.
మరి అది లేదు. మరి కమ్మ సామాజిక వర్గాన్ని ఎవరన్నా చంద్రబాబు నాయుడు గారిని ఓడించండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా టీముని తయారు చేసి ఓడించండి అని చెప్పని ఏమైనా టీముని తయారు చేసి చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో ఓడించండి, లోకేష్ మంగళగిరిలో ఓడించండి అని చెప్పని టీముని తయారు చేసి పంపించాడా? లేదు కదా. ఎందుకు రాలా? అక్కడ కుదరల, రాలా, రారు. మరి కాపు సామాజిక వర్గంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి టీముని తయారు చేస్తానంటే దానికి ఎలా వెళ్ళి దాన్ని ఆయన ఓడించడానికి యుద్ధం చేయడానికి ప్రయత్నాలు చేస్తారో నాకైతే అర్థం కావట్లేదయ్యా బాబు. ఈ మరీ అంటే ఈ కుల రాజకీయాలు ఏందో, ఈ మత రాజకీయాలు ఏందో, ఇదేంటి అసలు ఏడన్నా ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా రెడ్డి సామాజిక వర్గాన్ని తయారు చేసి మీరు అందరూ గ్రూప్గా వెళ్ళి పులివెందులలో ఓడించండి అని చెప్తారా? మరి మరి ఆయన ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు చేయగలిగారా? అక్కడ టీం రాదు. మరి పవన్ కళ్యాణ్ గారి మీద అనగానే ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఓం యుద్ధం చేస్తామని చెప్పి పోయి ఓడించడానికి పోవటం ఏంటండి బాబు? ఆయన ఓడిస్తే ఏమొచ్చిద్ది? ఆయన దెబ్బతీస్తే ఏమొచ్చిద్ది?
అంటే ముందు మన మధ్య మనకు సఖ్యత ఉండాలి, మన మధ్య మనకు వ్యూహం ఉండాలి, మన మధ్య మనకు ఆలోచనలు ఉండాలి. అలా లేకుండా ఎంతసేపటికి వాళ్ళ కింద పడేద్దాం, వీళ్ళ కింద పడేద్దాం, వాళ్ళని లాగేద్దాం, వీళ్ళు లాగేద్దాం, వాడు ఉండకూడదు, వీడు ఉండకూడదు, జీవితకాలం ఎవ్వరూ లేకుండా చేసేది లేదు, ఎవరు ముందుకు వచ్చేది లేకుండా చేయటమే. ఏంటిది? సరేలే మురళి, ఎందుకు ఇప్పుడు మన మన అంటే కులాల మీద జరుగుతున్న రాజకీయాల మీద మనకు కొద్దిగా అది మంచిది కాదనే అభిప్రాయం కాబట్టి చెబుతున్నాం. సరే మురళి, నువ్వేం చెప్తావా మురళి?
కాపులకు ఒక సామెత ఉంది సార్ సహజంగానే.
వద్దులే కాస్త యుద్ధలే, మళ్ళీ లేనిపోయింది అవన్నీ మళ్ళీ అనవసరమైనటువంటి అంశం ఫీల్ అవుతారు, వద్దులే అవన్నీ మనం community మీద మాట్లాడొద్దు.
ఎందుకంటే అంటే ఇది సరే sir, okay sir, okay okay sir, okay okay.
But Pawan Kalyan గారి మీదకి అంతలావున ఆయన ఓడించడానికి, ఆయన రాజకీయంగా సమాధి చేయడం కోసం అంత అవసరం ఏంటి అనేది మన అభిప్రాయం. మరి పవన్ కళ్యాణ్ గారు పంపించలేదు, చంద్రబాబు నాయుడు గారు పంపించలేదు జగన్మోహన్ రెడ్డి గారి మీదకి. మరి అక్కడ లేనప్పుడు ఇక్కడ ఎట్లా, ఎందుకని ఇక్కడెందుకు మరి సమాయత్తం అయ్యి మేమున్నాం, పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాం, పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా సమాధి చేస్తామని చెప్పని వీళ్ళు ఎందుకు బయలుదేరాలి? యుద్ధాలు ఎత్తుకొని కత్తులు ఎత్తుకొని ఎందుకు బయలుదేరాలి అంటే పవన్ కళ్యాణ్ గారు అంత తక్కువ కనిపిస్తున్నాడు ఏంది? ఆయన ఏందో ఒకసారి సరిగ్గా చూస్తే ఆ విశ్వరూపం ఏందో చూస్తే అప్పుడు తెలిసి వచ్చింది. ఆయన ఎందుకులే పానీ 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 పోతా ఉన్నాడు అంతే కదా. ఆ సినిమాలో కొడితే ఎట్ట తిరిగాడు.
పవన్ కళ్యాణ్ తిట్టడం సీట్లు లేవు సార్ ఇవాళ.
సరేలే మురళి, రైట్.
రాజకీయాల్లో ఒక డిఫరెంట్ రాజకీయాలు ఉండాలి, మార్పు రావాలనేది కోరుకునే వ్యక్తి మంచి కోరుకుంటున్నాడు ఆయన.
ఆయన ఏదో మంచి కోరుకుంటాడండి బాబు, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, అందరూ బాగుండాలి, కులాలు మంచిది కాదు, మతాలు మంచిది కాదు అనేది ఆయన ఉద్దేశం.
అవును అవును
ఆయన కాస్త దగ్గరగా చూస్తే అర్థమైద్ది ఆయన ఏంటి, what is what అనేది. దూరంగా చూసిన వాళ్ళకి ఎవరికి అర్థమైద్ది, అర్థం కాదు. ఆయన ఏంటంటే ఇప్పుడు కొంతమంది కొన్ని ఎక్స్ప్రెస్ చేయటంలో, కొంతమంది కొన్ని భావాలు ఎక్స్ప్రెస్ చేయటంలో కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయలేరు. కొంతమంది చెప్పాల్సిన అంశాన్ని ముక్కుసూటిగా చెప్పలేరు, కొంచెం దాన్ని టర్న్ చేసి చెప్తుంటారు.
అవును.
ఇట్లాంటి అందరికి అన్ని రకాల క్వాలిటీస్ యాడ్ వస్తాయి. నువ్వు అంత అందంగా నేను ఉండగలిగానా, ఎట్ట కుదిరిద్ది?
<laughs> ఓకే.
<laughs>